మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కరుమల పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఘనంగా ప్రపంచ గిరిజన దినోత్సవం వేడుకలను నిర్వహించారు. గౌరవ ముఖ్య అతిథులు రవీంద్ర నాయక్ గారు మరియు సహచరులందరూ కలిసి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారికి పూలమాలలు వేసి, అనంతరం శ్రీ మేరామయాడి జగదాంబ దండియాడికి పూలమాల వేసి పూజా కార్యక్రమంలో తదనంతరం కొబ్బరికాయ కొట్టి పూజా ఘనంగా నిర్వహించారు. తరువాత ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా కుమ్రం భీం సేవాలాల్ మహారాజ్ పూలమాల వేసి గిరిజనుల యొక్క హక్కుల గురించి, గిరిజనులకు జీవన స్థితిగతుల గురించి వార్తలు మాట్లాడడం జరిగింది. గిరిజన హక్కులను భంగం కలిగించిన వారిని భరతం పడతామని, రాజ్యాంగంలో గిరిజన హక్కులను, చట్టాలను భంగం కలిగిస్తున్న వారిపై పోరాడుతామని, రాజ్యాంగంలో గిరిజనుల అభివృద్ధికై ప్రత్యేకమైన హక్కులు, చట్టాలు పొందపరచడం జరిగిందని, భారతదేశంలో గిరిజన సంస్కృతి ప్రత్యేకత ఉందని, గిరిజన లంబాడి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని, గిరిజనులపై వివక్షతను నివారించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయి. మాజీ మంత్రి, పార్లమెంట్ సభ్యులు రవీంద్ర నాయక్ మండిపడ్డారు. సనాతన ధర్మం కాపాడడంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఎనలేని కృషి చేశారని, సేవాలాల్ మహారాజ్ వారసులుగా బంజారాల ధర్మం కాపాడడంలో కృషి చేస్తామని సేవాలాల్ మహారాజ్ పీఠాధిపతి మాణిక్ పవర్ మహారాజ్ అన్నారు. గిరిజన ఇంటలెక్చువల్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నాయక్ మాట్లాడుతూ, గిరిజన హక్కుల పరిరక్షణ కోసం గిరిజనులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ, గిరిజనులకు అన్యాయం జరిగితే గిరిజనులకు అండగా నిలుస్తామని పీకల నాయక్ అన్నారు. ఈ సందర్భంగా వజ్ర హాస్పిటల్ డాక్టర్ ప్రకాష్ కు కుమ్రంభీం అవార్డు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాకారులు బంజారా గాయకుడు మురళీ నాయక్, గులీబాయ్ సుగుణ, స్వప్న, సరోజ, కాలనీ వాసులు భీమా నాయక్, వెంకన్న నాయక్, కిషన్ నాయక్, భీమ్సింగ్ నాయక్, శివానాయక్ మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
चाय बाबू दूसरा काम तो जल्दी करनी।
पेना धोकते थे, अब काई तो मन वाला तम तो कतो આપણો ખ્યાલ કતો છે દેખ હનુ ખ્યાલ કરે તું કાંઈ છે. આજ साहूकार जागे पर सरकार आओगी, सरकार में लमड़वाड़ कलेक्टर भी होगो, डॉक्टर भी होगो, इंजीनियर भी होगो, आज को केंद्र मंत्री भी होगो, एमपी भी होगो, एमएलए भी होगो। और पुलिस स्टेशन में वो टाइम है ना డెబ్బై ఆరుకు ముందు హోమ్ గార్డ్ అసలు సీక్రెట్.
సరే, ఇటు చూడండి, ఇటు చూడండి సార్.
మాణిక్ పవార్ బాబా జర అంగా స్వామి జర అంగా చూడు.
आ जाओ बाबा, दही आ दही करा करा करा।
ఆ పెద్ద మనిషి తండ్రి సభ్యులు రవీంద్ర నాయక్ గారి చేతుల మీద గట్టిగా కరతాలు చప్పట్లు చప్పట్లు కాదు.
మీరంతా కలిసి పోరాటం చేసింది.
దమ్ తాకత్ చదువు आपण जात भिया। జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో మేరమా యాడి కి। లో వాళ్లకు రాజ్యాంగంలో అనేక చట్టాలు, హక్కులను పొందపరచడం జరిగింది. వారి చట్టాలను, హక్కులను అమలు కావాలి. ప్రభుత్వం కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు, బడ్జెట్లు కేటాయిస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో ఆ ఫలాలు గిరిజనులకు అందించడం లేదు, అందడం లేదని అనేక సందర్భాల్లో వేదిక పైన ఉన్న పెద్దలు రవీంద్ర నాయక్ గారు కూడా పోరాటం చేసి ఈ వర్గాల ప్రజల కోసం, ప్రయోజనాల కోసం పోరాటం చేస్తూ వారు నిత్యం ప్రజా జీవితంలో ఉన్నారు. వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషదాయకమైనది. ఇవాళ ఆగస్టు తొమ్మిది అనగానే ప్రపంచ గిరిజన దినోత్సవం. ఈరోజు ప్రభుత్వంలో గిరిజనుల కోసం జరుగుతున్న, గిరిజనులకు అందాల్సిన ఫలాల గురించి కూడా అనేక విషయాల గురించి ఈ కార్యక్రమంలో మాట్లాడుకుంటాం. గిరిజన హక్కులను భంగం కలిగించిన వారికి ఎలాంటి అయినా వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళ హక్కులు కాపాడడం కోసం అనేక మంది కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఉద్దేశి ఒక చిన్న పాట మురళీ నాయక్ని పాడవలసిందిగా విజ్ఞప్తి. చైతన్యం లేని గిరిజన సమాజాన్ని ఏకం చేసి గిరిజన హక్కుల కోసం పార్లమెంటు ఢిల్లీ గడ్డ మీద మన హక్కుల గొంతుని వినిపించి ఈ రిజర్వేషన్ సాధించిన గొప్ప నేత మీరు. కాబట్టి మీ గౌరవాన్ని, మీ యొక్క లక్ష్యాన్ని, మీరు చేస్తున్న పోరాటంలో మీ వెంట మేము ఉంటామని ఇవాళ గిరిజన సంక్షేమ సంఘం తరపున కావచ్చు, ఇవాళ ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా కావచ్చు, ఇవాళ ఈ సేవాలాల్ మహారాజ్ సన్నిధానంతోని మిమ్మల్ని మాట ఇస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆ ముక్కోటి దేవతలు, ఆ సేవాలాల్ మహారాజ్, ఆ సప్తమాతలు మంచి శక్తిని, మంచి యుక్తిని, మంచి ఓపికని ఇవ్వాలని కోరుకుంటూ ఈ చక్కటి సందేశాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏడవ శతాబ్దం భూక్యా లక్కీ రాథోడ్ అక్కడ నుంచి ప్రారంభమైనటువంటి యొక్క బంజారాల జీవితం. బంజారాలంటే ఆసియా ఖండంలోనే గొప్ప మరి వ్యాపారస్తులుగా, ఆర్కిటెక్ట్లుగా, సాహితీవేత్తలుగా, బాహుబలులుగా పదహారవ సెంచరీలో లక్కీషా బంజారా, వారి తండ్రి ఠాకూరు వడ్త్యా, వారి యొక్క సం సమయంలో బంజారాలు ఆసియా ఖండంలో ఎక్కడైనా అతివృష్టి కానీ, అనావృష్టి కానీ, పేదరికం కానీ, లేక యుద్ధాలు కానీ జరిగినప్పుడు ఈ యొక్క యాభై వేల ఎడ్ల బండ్లు క బండ్లు కలిగినటువంటి లక్కీషా బంజారా కార్వాన్తో వారు ఆసియా ఖండంలోనే ఎక్కడ ఏది అవసరమో అది సప్లై చేసి నిత్యావసర వస్తువుల్ని అక్కడ చేరవేసేవారు. అటువంటి బ్రహ్మాండమైనటువంటి జాతి మరి వారికి ఉన్నటువంటి అప్పటి ఆస్తులు, ఉదాహరణకి హర్యానాలో ఈరోజు కూడా లోహాగఢ్ ఏడు వేల ఎకరాలలో లోహాగఢ్ కిలను నిర్మించినారు. అదే రకంగా ఈ యొక్క లోహాగఢ్ కిలా చుట్టూ యాభై తాండాలు ఈరోజు కూడా మనం చూడవచ్చును. రెండవది ఢిల్లీ రాయసీనా హిల్స్. హైదరాబాదులో బంజారా హిల్స్ ఎట్లా ఉందో ఢిల్లీలో రాయసీనా హిల్స్ ఈరోజు రాష్ట్రపతి భవన్, పార్లమెంట్ భవన్, ప్రధానమంత్రి, హోంమంత్రి, అదే రకంగా ఫైనాన్స్ మినిస్టరు, అదే రకంగా డిఫెన్స్ మినిస్టర్ ఆఫీసులు అయినటువంటి నార్త్ సౌత్ బ్లాకులు, బోట్ క్లబ్బు ఇవన్నీ ఉన్నటువంటి యొక్క ప్రాంతం లక్కీషా బంజారా తాండా ప్రాంతం. ఆ బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు ఈ తాండా వాసుల నుంచి అక్కడి నుంచి తీసేసి డిస్ప్యూట్ వాళ్ళని పంపించేసి ఆ భూమికి బదులుగా అక్కడ వైస్రాయ్ భవన్ కట్టాలని, అదే నేటి రాష్ట్రపతి భవన్, వైస్రాయ్ భవన్ కట్టించేది ఉంది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా, మీరు మీరు ట్రైబల్స్, మీరు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి వాళ్ళని చెల్లాచెదురు చేసి భూమిని లాక్కొని కేవలం రెండు వందల ఎకరాలు హర్యానాలో ఇచ్చినారు. హిస్సార్ జిల్లా బీగఢ్ గ్రామంలో గ్రామంలో రెండు వందల ఎకరాలు మాత్రమే ఇచ్చినారు. మిగతా నూట యాభై ఎకరాలు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వలే, తదుపరి వచ్చినటువంటి మన స్వతంత్ర భారతదేశంలో కూడా బంజారాలకు దక్కలే. అదే రకంగా హైదరాబాద్లో సేవాలాల్ మహారాజ్ ఈ యొక్క బంజారా హిల్స్ మీద ఎప్పుడైతే పడావ్ అంటే క్యాంప్ చేసేవారో ఆ సమయంలో అప్పటి నిజాం మరి ఈయన యొక్క శక్తికి మహిమ మహిమాన్వితుడై మరి ఇక్కడ మూడు వందల ఎకరాలు ఆయన కూడా సేవాదాస్ జిల్లా పేరు పెట్టి ఇచ్చినారు. ఆ భూమి కూడా ఇప్పుడు ఇక్కడ ఉంది. అదే రకంగా హాతీరాం బావోజీ తిరు స్వయంగా శ్రీ విష్ణు అవతార పురుషుడైనటువంటి అవతార పురుషుడైనటువంటి మరి వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షం చేసుకున్నాడు హాతీరాం బావోజీ బంజారని. ఆయనకు సంబంధించినటువంటి ఐదు వందల ఎకరాల భూమి ఈరోజు వందలు వేలాది కోట్ల యొక్క రూపాయల యొక్క భూమి అది. ఆ భూమిని కూడా అయితే ఈ భూములన్నింటినీ ఇప్పుడు బంజారా సమాజం, ఈరోజు బంజారా సమాజం తన ఉనికి కాపాడుకోవడానికి దేశంలోని లక్షా యాభై వేల తాండాల్లో నివసిస్తున్నారు.
ఇప్పుడు మీ ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంటి సార్? ఇప్పుడు మీరు?
గ్రామాలకు పట్టణాలకు దూరంగా అడవులలో కీకరణ్యాల్లో ఉంటున్నారు. అదే రకంగా ఎప్పుడైతే వీరు ఎడ్ల బండ్ల మీద నిత్యావసర వస్తువులు పని ఇచ్చేవారో ఆ సందర్భంలో ఆ బండ్లు నడిచినటువంటి మార్గాలే ఈరోజు రైల్వే లైన్లు వేయడం జరిగింది. అదే రకంగా ఆ మార్గాలే ఈరోజు మరి నేషనల్ హైవేస్గా ఈరోజు వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మా డిమాండ్ ఏమంటే ఇప్పుడు బంజారాలు ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, ఈ మధ్యలో ప్రధాని మోదీ గారు బంజారాల గురించి ఎన్నో విషయాలు చెప్తున్నారు. బంజారాలు చాలా సాక్రిఫైస్ చేసినారు, చాలా మరి కష్టపడ్డారు, ఇది కష్టపడే జాతి, ఈ జాతికి మనం మేలు చేయాలని చెప్పేసి మరి పౌరాదేవి మహారాష్ట్రలో ఏడు వందల కోట్లతో నగారా మందిరం మ్యూజియాన్ని కూడా ప్రారంభించారు మోదీ గారు. ఎప్పుడైతే ప్రధాని ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కర్ణాటక, హిమాచల్, ఢిల్లీ, మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బీహార్లో మమ్మల్ని షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించిందో ఆ రోజుల్లో ఆమె ఏదైతే మా గురించి పాటుపడి మాకు అవకాశాలు ఇచ్చిందో అదేవిధంగా మోడీ గారు కూడా ఏదో చేయాలని మా గురించి చెప్తున్నారు. కాబట్టి మాకు ఇప్పుడు ఢిల్లీలో రావాల్సినటువంటి నూట యాభై ఎకరాల భూమి ఢిల్లీలోనే ఇవ్వాలా. ఢిల్లీలో ఇస్తే మేము మా జాతి యొక్క ఉనికిని కాపాడుకుంటాం. మా ఉనికి లేకుండా చేసినారు బ్రిటిష్ వాళ్ళు, మా యొక్క చరిత్ర లేకుండా చేసినారు. సో ఆ చరిత్రను తిరిగి రాయడానికి ఈరోజు మేము అఖిల భారత బంజారా మహాసంఘ్ సేవా సంఘ్ పేరుతో మేము కార్యక్రమాలు ప్రారంభించినాం. రేపు ఆగస్టు పదిహేనో తేదీ తేదీన ఢిల్లీలో నగారా మోగించబోతున్నాం. మా భూమి ఆవో బంజారా మారో నగారా అనే యొక్క స్లోగన్తో మేము ఢిల్లీకి వెళ్ళి మా యొక్క మాకు రావాల్సిన భూమిని మేము తీసుకోవడానికి లోహగఢ అయితే అయితేనేమి, తిరుమల తిరుపతి దేవస్థానం అయితేనేమి, బంజారా హిల్స్ అయితేనేమి, అదే రకంగా రాయగఢ రాయసీన హిల్స్ న్యూఢిల్లీ అయితేనేమి ఈ భూముల్ని మాకు ఇవ్వాలనేది ఒకటి. రెండవది, మా తాండాల్ని తాండా గ్రా రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయాలి. ఇక్కడ కేసీఆర్ గారు చేసినారు కానీ రెవెన్యూ లేని గ్రామ పంచాయతీ చేసినారు. దానివల్ల ఏం లాభం లేకపోయినాయి. మా వాళ్ళు సర్పంచ్లు కొట్లాడుకొని ఉన్న పైసలు భూములు అమ్ముకొని ఈరోజు రోడ్డు మీద వచ్చినారు. అయితే వాటిని రెవెన్యూ గ్రామ పంచాయతీగా చేయాలంటున్నాము. రెవెన్యూ గ్రామ పంచాయతీ చేస్తే వాటికి కొన్ని మినిమం ఫెసిలిటీస్, కనీస సౌకర్య సౌకర్యాలు ఇవ్వాలి.
అది జనాలను బట్టి చేస్తారు కదా సార్, జనాల ప్రాతిక బట్టి చేస్తారు కదా సార్,
మూడవది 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 ఈరోజు మా యొక్క ఏమన్నారు
జనాల ప్రాతికను బట్టి చేస్తారు కదా సార్ గ్రామ పంచాయతీలు.
అది తండాల గ్రామ పంచాయతీ గుర్తించారు.
తొమ్మిది.
తండాల గ్రామ పంచాయతీ కాదు, రెవెన్యూ తాండా పంచాయతీ.
పవర్స్.
అది చేయడం వల్ల వాళ్ళకు అధికారాలు వస్తాయి, నిధులు వస్తాయి, ప్లాన్లో ప్రోగ్రాంలో వస్తారు. కాబట్టి వెంటనే లక్ష యాభై వేల తాండాలని గ్రామ పంచాయతీ ప్రకటించాలి. మూడో విషయం, మా యొక్క భాష లంబాడి బోలి అంటారు. ఇది గోర్బోలిని పదహారు పేర్ల ఉపనా ఉపజాతిలో కలిగినటువంటి బంజారా జాతి మాట్లాడే భాష మరి గోర్బోలిని ఎయిత్ షెడ్యూల్లో కలపాలి, కలిపి ఆ భాషను డెవలప్ చేయాలి. అదే రకంగా ఢిల్లీలో పాత పార్లమెంట్ భవన్, ఇప్పుడు కొత్త పార్లమెంట్ భవన్ కూడా కట్టించినారు. అక్కడే పాత <clears throat> parliament భవన్కి బంజారా భవన్ పేరు పెట్టాలా, లక్కీషా బంజారా, అదే రకంగా హతీరాం బావా, అదే రకంగా మక్కన్ షా లబానా, అదే రకంగా సేవాలాల్ మహారాజ్ యొక్క మరి స్టాచ్యూస్ అక్కడ పెట్టాలని ఆ పరిసరాల్లో మేము మా భూమి అది, మా పేర్లు, మా వాళ్ళ పేర్లు, మా చరిత్రకారుల పేర్లు న్యూఢిల్లీలో ఉన్న రోడ్లకు కూడా పెట్టాలనే డిమాండ్తో మేము రేపు ఢిల్లీకి వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ తెలంగాణలో ముఖ్యమైన ఒక విషయం, ఇక్కడ ఏజెన్సీ తర్వాత ప్లేన్ ఏరియా అంటారు. ఏజెన్సీ ప్రాంతం, మైదాన ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతాల్లో రిజిస్టర్ రిజర్వేషన్ ఆటోమేటిక్గా రాజ్యాంగం పుట్టినరోజే అవి రిజర్వ్డ్. అక్కడ రిజర్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే ఏజెన్సీలో బయటి వాళ్ళు, బయట ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ పోటీ చేయడానికి అవకాశం లేదు. అయితే బయటి ప్రాంతం, మైదాన ప్రాంతంలో డెబ్బై శాతం గిరిజన జనాభాలో డెబ్బై శాతం గిరిజన జనాభా కలిగినటువంటి ప్రాంతంలో రిజర్వేషన్స్ అమలు చేయాలి. అది మొన్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కూడా ఏజెన్సీ ప్రాంతాలు కలుపుకొని అవి తప్ప అడిషనల్గా మైదాన ప్రాంతంలో కూడా గ్రామ పంచాయతీలకి లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ ఇచ్చినాడు ఆ రోజు కేసీఆర్ గారు. అదేవిధంగా మాకు ఈసారి మాకు పార్లమెంట్లో, అసెంబ్లీలో మైదాన ప్రాంతంలో సీట్లు ఇవ్వాలనే డిమాండ్, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఏజెన్సీ ప్రాంత సీట్లను టచ్ చేయవద్దు. మైదాన ప్రాంతంలో జనాభా ప్రకారం గ్రామ పంచాయతీలకు ఎట్లా ఇచ్చినారో, లోకల్ బాడీలో ఎట్లా ఇచ్చినారో అసెంబ్లీ పార్లమెంట్లో కూడా ఇవ్వాలనే ఒక డిమాండ్తో మేము రేపు అక్కడికి వెళ్తున్నాం. కాబట్టి దయచేసి మా బంజారా సమాజం అర్థం చేసుకోండి. మేము దేశంలో రెండు వందల పార్లమెంటు సీట్లు మా జనాభా ఉంది. పద్ పద్ పద్నాలుగు కోట్ల జనాభా మాది మొత్తం దేశంలో. ఒకే భాష, ఒకే అత్య ఒకే మరి సంస్కృతి సంప్రదాయాలు అన్నీ కలిగి ఉన్నటువంటి జాతి. కాబట్టి ఈ జాతిని మొత్తం దేశంలో ఇప్పుడు పది రాష్ట్రాల్లో షెడ్యూల్ ట్రైబ్స్గా ఉన్నారు. తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, తమిళ, ఈ యొక్క మన కర్ణాటక, హిమాచల్, ఢిల్లీ, రాజస్థాన్లో షెడ్యూల్ ట్రైబ్స్ షెడ్యూల్ కాస్ట్గా ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో కూడా అందరినీ షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించాలనే డిమాండ్తో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి నా జాతి భయపడకూడదు. ఈరోజు బంజారాలు ఏ రోజు ప ఏడవ సెంచరీ నుంచి పద్దెనిమిదవ సెంచరీ వరకు ఏ విధంగా వీరు దేశాన్ని కాపాడినారో, దేశ ఐక్యతను కాపాడినారో, అదేవిధంగా ఈరోజు కూడా నా జాతి బంజారా జాతి తండాలలో ఎన్నో దూర ప్రాంతాల్లో ఉంటూ కూడా అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. స్నేహభావంతో, సోదరభావంతో ఈరోజు కూడా వీళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళ యొక్క కల్చర్ను, భాషను కాపాడుకొని. అటువంటి జాతి ఈరోజు మీరు కదలాలి. లక్కీ షా బంజారా, మక్కన్ షా లబానా, భూక్యా లక్కీ రాథోడ్ వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని సేవాలాల్ మహారాజ్ యొక్క భక్తిని, మరి అదే రకంగా హాతీరాం బావాజీ భక్తిని కూడా గుర్తించి మరి ముందుకు నడవాలి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరినీ పిలిపిస్తున్నాను.